Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాలలో ఉండి ఆయా దేవుని ఎదుట మీ యొక్క రక్షణని నమ్మకంగా కాపాడుకుంటూ మరి అన్ని విధాలుగా మీరు శ్రద్ధాభక్తులతో యెహోవాయందు భయభక్తులు కలిగి జీవించుట జీవానికి చాలా ఆరంభము, జీవ కిరీటము మీదే. ప్రభునందు దేవుని బిడ్డలారా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాక ఈ రీతిగా మీ ముందుకు రావటానికి హేతువేమిటి, కారణమేమిటి అంటే, ముఖ్యముగా ఈ రోజున చాలామందిలో ఒక అభిప్రాయం ఉంది. యేసు ప్రభువుని నమ్ముకుంటే అసలు ఉంటామా, ఉండలేమా, ఆ యొక్క దేవుడు చెప్పిన మాటల్లో నడవగలుగుతామా అనే అభిప్రాయాలు, చాలా అభిప్రాయాలు కలిగిస్తూ కలిగించబడుతూ ఒక ఒక రోజున మరి ఆ హృదయములో ఆశ ఉన్నప్పటికీ యేసుప్రభు రక్తములో కడగబడాలి, నా జన్మ కర్మ పాప దోషములన్నీ కూడా కడిగించుకోవాలి, నిజమే, వాస్తవమే, యేసు ప్రభు వారు నిజమైన దేవుడు అని ఒక పక్క, మరొక పక్కేమో ఆయన రక్తములో కడగబడిన తర్వాత మనం ఉండగలుగుతామా, మరి ఈ యొక్క బలహీనలకి బలహీనతలకి లోనైపోతామేమో, మరి అప్పుడు లోనైపోయినప్పుడు మరి రక్షణ నిర్లక్ష్యమైపోయిద్దేమో అని ఇలాగా రకరకాలైన అభిప్రాయాలు, రకరకాలైన మనస్తత్వాలు కలిగించబడుతూ వాటి చేత కలిగిస్తూ ఉన్న ఆ ప్రేరేపణకి లోనైపోయి దేవుడిచ్చిన రక్షణని నిర్లక్ష్యం చేస్తూ ఈ యొక్క అపోహాలు, ఈ యొక్క అభిప్రాయాల మధ్య మనుషుడు ఏ ఒడ్డుకి చేరలేక ఆఖరికి పాతాళానికి ఈడ్చుకొని పోవటానికి సాతాను కలిగిస్తున్న ఈ యొక్క అభిప్రాయాల మధ్య మనుషుడు, మానవుడు నలిగిపోతున్న సంగతి మానవునికి అర్థం కావట్లేదు. నేను ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, రక్షణ పొందాలని ఆశ ఉంది, కానీ ఒకవేళ రక్షణ పొందితే, అంటే బాప్తిసం అనే కార్యాన్ని మనము ఆ యేసు ప్రభు యొక్క రక్తములో కడగబడితే మనము కొన్ని బలహీనతలు మనకున్నాయి. ఆ బలహీనతలలో మరలా ఇంకా ఎక్కువైపోయిద్దేమో, లేక మరి ఉండగలుగుతామా, ఉండలేమా? యేసు ప్రభు చెప్పిన ఆ యొక్క పథ్యాలు మనము అంటే పసికర్లైన వానికో కామెర్లైన వానికో ఎలాగ పథ్యాలు ఉంటాయో అలాగా యేసు ప్రభుని నమ్ముకున్న వారికి అలాగనే పథ్యాలు ఉంటాయి. పథ్యాలంటే ఏమీ లేదండి. యేసు ప్రభు వారు అంటాడు, నన్ను వెరగక మునుపు అనేక రకాలుగా జీవించావు, ఇక నీ కొరకు నేను అమౌంట్ కట్టాను. అంటే అనేక రకాలైన బలహీనతలని జయించటానికి మరి నా ఆత్మని మీకు అనుగ్రహిస్తాను. మీరు మరి మీ యొక్క జన్మ కర్మ పాప దోషములన్నీ కూడా నా రక్తములో కడిగాను. నిజానికి మనుషులు ఎలా కట్టాల్సిన ఆ ఎలా అమౌంట్ నేను ధర్మశాస్త్రానికి కట్టాను. ధర్మశాస్త్రం ఉందండి. ఆ పాపము ఆరోపింపబడాలి అంటే ఒక ధర్మశాస్త్రం ఉంది. ధర్మం లేనప్పుడు పాపము ఆరోపింపబడదు. ఎందుకంటే ఇప్పుడు మనము ఆ ఎపిసి పత్రిక రెండో అధ్యాయము ఆ ప్రారంభ వచనాలలోనే మనుషులందరూ కూడా దాస్యమని, పాపమని, ఆ యొక్క అపరాధములని, దోషములు చేత మనుషులందరూ కూడా చచ్చిపోయి ఉన్నారు. వాస్తవంగా మనుషులందరూ కూడా ఏమైపోయి ఉన్నారు? చనిపోయిన స్థితిలో ఉన్నారు. అపరాధముల చేతను పాపముల చేతను మనుషులందరూ కూడా చనిపోయారట. వారిని బ్రతికించటానికి క్రీస్తు యేసు ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన వాడు, ఆ సైన్యములకు అధిపతి యెహోవా, ఆ మహోన్నతుడు మానవ జాతి నిమిత్తము ఆయనే వచ్చాడట. ఎందుకు వచ్చాడు అంటే మనము బ్రతుకున్నట్లుగా, మనము బ్రతుకున్నట్లుగా ఆయన ఒక అవకాశాన్ని మనకు కలిగిస్తానికి వచ్చాడండి.
ఇప్పుడు చిక్కల్లా ఎవరికయ్యా అంటే ఇప్పుడు రకరకాలైన మనస్తత్వాలు కలిగి, భిన్న అభిప్రాయాలు కలిగి, అంటే మనం యేసుప్రభుని నమ్ముకుంటే ఉండగలుగుతామా, ఆ పత్యాలు మరి ఆ నెరవేర్చగలుగుతామా, మరి మనం ఉండలేమే, మనకంటే ముందర ఇతరుల పొయ్యాలు, ఇతరుల పొయ్యి కూడా మరలా డబల్ డబలు. నిజానికి ఒక డింకు మాస్టర్ని తీసుకుంటే ఏమండి, డింకు మాస్టర్ అంటే ఒక త్రాగుబోతు వ్యవహారములో ఉన్న వ్యక్తిని తీసుకుంటే మనకి ముందున్న వారు మనం చూస్తున్నాము కదా. మరి నిన్న మొన్న కొంచెం తీసుకుంటూ ఉంటే ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత, బాప్తిసం పొందిన తర్వాత ఇప్పుడు డబల్ తాగటం మొదలుపెట్టాడు. మరి వాళ్ళే ఉండలేనప్పుడు మనం ఎలాగ ఉండగలుగుతాము? దాన్ని మినహాయించి కొన్ని బలహీనతల ద్వారాగా మనము తరచు ఇలాగా పొడసూపు పడుతున్నాము అని కొన్ని భిన్న అభిప్రాయాలు కలిగి, ఈ అభిప్రాయాల ద్వారాగా ఏమండి ఎక్కడికి వెళుతున్నాడో తెలుసా మానవుడు? పాతాళానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రక్షణ అనేది, బాప్తిసం అనే క్రియ దేనికి సాదృశ్యంగా ఉంది అంటే, ఇక అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారిగా మనం ఉండగా ఆ మహోన్నతుని యొక్క రక్తము మనల్ని బ్రతికిస్తుంది. ధర్మశాస్త్రానికి ధర్మశాస్త్రానికి మన పక్షమున అమౌంట్ కట్టబడుతుంది. మన పక్షమున మన నిమిత్తము ధర్మశాస్త్రము మనకి ఏ అమౌంట్ కట్టాడు? రక్తం అనే అమౌంట్, ప్రాణం అనే అమౌంట్ని కట్టి మనల్ని దాస్యమనే సంఖ్యల ద్వారాగా బంధింపబడ్డ మనము, పాపమనే ఊబిలో చిక్కుపోయిన మనము, ఆ యొక్క పాప కార్యముల నిమిత్తము బంధింపబడిన మనము మనల్ని విడిపించటానికి మనకి సృష్టికర్తే ప్రాణం పెట్టాల్సిన పరిస్థితి. ఇప్పుడు ధర్మశాస్త్రానికి భగవంతుడు ఏం కట్టాడు అంటే తన యొక్క ప్రాణమును కట్టాడండి. రిజిస్టర్లో పేరు ఉన్నవానికి అన్ని హక్కులు ఉంటాయండి. అంటే ఒక స్కూల్ని కనుక మనం చూసుకున్నట్లయితే, స్కూలు అనగా గవర్నమెంట్ స్కూల్లో రిజిస్టర్లో పేరు ఉన్న వారికి ఆ పైనుంచి వచ్చేవన్నీ కూడా బుక్స్ కావచ్చు, పలకలు కావచ్చు, ఉచితంగా ఏది వచ్చినా ఈ రిజిస్టర్లో ఉన్న వానికి, రిజిస్టర్లో ఉన్న ఆమెకి అన్నీ కూడా సంక్రమిస్తాయి. మరి రిజిస్టర్లో పేరు లేకుండా, ఏమండి, రిజిస్టర్లో పేరు లేకుండా మరి అన్ని విధాలుగా అన్ని విధాలుగా మరి స్కూల్ అంతటిలో ఫస్ట్ క్లాసులో పాస్ అయినప్పటికీ ఇతని పేరు ఎక్కడ లేదు, రిజిస్టర్లో పేరు లేదు. ఈ రిజిస్టర్లో పేరు లేని కారణాన్ని బట్టి ఇతనెవరు స్కూల్కి సంబంధించిన వ్యక్తి కాదు. ఏమండి సహోదరులారా, ఇతనెవరు స్కూల్కి సంబంధించిన వ్యక్తి కాదట. మరి ఎవరో బయట వ్యక్తే. అదే స్కూల్లో ఉంటున్నాడు, అదే స్కూల్లో తిరుగుతున్నాడు, వారితోనే సహవాసం చేస్తున్నాడు, వారితోనే ఉంటున్నాడు, వారి పక్కనే కూర్చొని చదువుతున్నాడు. చదువుతున్నప్పటికీ చదువుతున్నప్పటికీ ఇతని పేరు ఎక్కడ లేదు, రిజిస్టర్లో పేరు లేదు. దీన్ని నేను ఎందుకు చెప్పాను అంటే, చదువు లేని వారికి కూడా సున్నంగా అర్థం కావటానికి. మరి అందరికీ చదువు లేదు కదండి, చదువు లేని వారు కూడా గ్రహించటానికి ఒక ఉపమానాన్ని వివరించాను. వారి పక్కనే ఉంటున్నాడు, వారితోనే తిరుగుతున్నాడు, వారితోనే చదువుతున్నాడు, కానీ వారికంటే ఎక్కువ బాగా చదవగలుగుతున్నాడు. కానీ ఏ ప్రయోజనము? ఇతను బయట వ్యక్తే. ఎందుకంటే స్కూల్లో రిజిస్టర్లో హాజరు చెప్పే ఒక ఫైల్ ఉంటుంది కదా, నాకంటే చదవరులు, నాకంటే తెలివిగలిగిన వాళ్ళు, ఏమండి, హాజరేసే ఆ ఫైల్లో నేమును ఎక్కిస్తారు. ఫలాని టైంలో ఫలాని తారీఖులో ఇతడు స్కూల్లో చేర్చబడ్డాడు అని హాజరేసే ఉదయకాల సమయంలో హాజరేస్తారు కదండి. మా ఇంటి ముందరనే ఒక స్కూల్ ఉంది. వాళ్ళు హాజరేస్తూ ఉంటే, పేర్లు చదువుతూ ఉంటే, వాళ్ళు ఆ యొక్క మాస్టర్ గారికి కానీ టీచర్స్ కానీ ఆ పిల్లలు విద్యార్థులు వెంటనే లేచి good morning sir, good evening sir అని అలాగ మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను కొన్ని సందర్భాలలో విన్నాను. కాబట్టి ఈ మాటలు బట్టి, ఈ యొక్క ఆ యోతువుని బట్టి నేను చెబుతున్నాను. అంటే నేనంటే చదువుకోలేదండి.
ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎందుకు నేను తెలియజేశానంటే, రిజిస్టర్లో పేరు ఉంటే నీవు అర్హుడివి. అలాగనే ప్రభువైన యేసు క్రీస్తు రక్తంలో నీవు కడగబడితే నీ పేరు రిజిస్టర్లో ఉంటుంది. ఏమండి, స్కూల్లో రిజిస్టర్లో పేరు ఉంటే ఒక రోజు కాకపోయినా, ఒకసారి కాకపోయినా, మరొక రోజైనా, మరొక గంట తర్వాత అయినా నువ్వు ఎక్కడుండా స్కూల్కి హాజరు కావాల్సి వచ్చింది. కొంతమంది పిల్లల్ని పంపిస్తాడు మాస్టర్ గారు, అరే పలానా వాడు నిన్న రాలేదు, ఇవాళ రాలేదు, మరి హాజరు చేసినప్పుడు చదివినప్పుడు వాడు చెప్పలేదు, ఎందుకంటే వాడు రాలేదు, నిన్న కొట్టాడు, ఇవాళ కొట్టాడు, కాబట్టి మీరు ఇంటికి పోయి అసలు ఏం జరిగిందో తెలుసుకొని వాడిని రాండి, వాడు ఉంటే అందరూ తీసుకొని రాండి అని చెప్పి మాస్టర్ గారు కొంతమంది విద్యార్థుల్ని ఆ యొక్క ఎత్తి ఇంటికి పంపిస్తాడు. అలాగనే యేసుప్రభు రక్తంలో కడగబడితే నయానో భయానో దైవ సేవకుడు ఉపదేశం ద్వారాగా, వాక్యం అనే ఉతక స్థానం ద్వారాగా, ఎఫెసీ పత్రికలో రాయబడిన ప్రకారముగా వాక్యం అనే ఉతక స్థానం ద్వారాగా, వాక్యము అంటే దేవుని మాట, మరి సన్నిధానమునకు నువ్వు చేరినప్పుడు వాక్యము ద్వారాగా నిన్ను ఉతుకుతూ ఉంటాడు. దాని భావన నీ లోపాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఎత్తిపడుతూ ఉన్నప్పుడు నీవు సరిచేయబడుతూ ఉంటావు. మరి రిజిస్టర్లో పేరు లేకపోతే ఏం ప్రయోజనము? సీనియర్తనం ఉంటుంది. మరి నువ్వు కోట్లు వేసినా, వంద చర్చిలు కట్టించినా నీవు అనర్హుడివే, అర్హుడివి కాదు. నీవు అనర్హుడివే. రిజిస్టర్లో పేరు ఉంటేనే కదా నీవు దేవుని సంబంధివి. అలా కాకుండా నీవు ఇతరులను చూసుకొని వారు అలాగ ఉన్నారు, నేను ఉండగలుగుతానా, నేను ఉంటానా అని భ్రమలో బతికితే ఆఖరికి నీ జీవితం ఏమైపోతుందో తెలుసా? పాతాళ అగ్నికి వెళ్ళిపోతావు. పాతాళ అగ్నికి వెళ్ళిపోతావు. ఇప్పుడు ప్రభువు వారి దగ్గరికి వెళ్ళి నువ్వు నిలబడినప్పుడు యేసు ప్రభు వారు అంటారు, నువ్వెన్ని పాపాలు చేశావని అడగడు. ఒరే నాయనా, తెలుసో తెలియకనో కొద్దో గొప్ప అందరితో పాటు నీకు కూడా మాంస ఆకారం ఉంది, మానవుడిగా ఉన్నావు కాబట్టి మరి నీవు కూడా బలహీనుడివే. మరి ఒకడికి పాము కరిసిందండి, అతనేమో చనిపోయాడు. ఎందుకు చనిపోయాడండి? ఒక చిన్న లాజిక్. పాము ఒకడిని కరిసింది, ఆ కరిసినప్పుడు అతడు చనిపోయాడు. ఏ కారణాన్ని బట్టి చనిపోయాడు? ఇసుమెక్కి చనిపోయాడా లేక మరి దేనికి చనిపోయాడు అని అడిగితే మీరు చెప్తారు ఇసమెక్కే చనిపోయాడు. పాము కరిసిన వాడికి ఏమెక్కిద్ది? ఇసమెక్కిద్ది.
పాము యొక్క విషం ఎక్కిద్ది. కానీ అందుబాటులో మెడిసిన్ ఉంది. ఏమండి, విషానికి విరుగుడు ఉంది. పాము కరిసింది, ఎలాగనో అలాగనో కరిసింది. కానీ ఇతడు బతకటానికి నైంటీకి నైంటీ శాతం, ఏమండి హండ్రెడ్కి హండ్రెడ్ శాతం బతకటానికి చాలా అవకాశం ఉంది. అవకాశం ఉన్నప్పటికీ ఇతడు ఇతడు ఏం తీసుకోలేదు? విషానికి విరుగుడు తీసుకోలేదు. విషానికి విరుగుడు తీసుకోలేని కారణాన్ని బట్టి ఇతడేమయ్యాడు? చనిపోయాడు. ఇప్పుడు ప్రభువారిని కూడా తీసుకుంటే అంటాడు, ఒరే ఏదో ఒక కారణాన్నో, తెలివిలోనో తెలివి తక్కువగానో ఏదో ఒక రీతిగా నీవేం చేశావు? రకరకాలైన క్రియలు చేశావు. నీ మీద పాపము శాపముంది. మరి ఇన్ని పాపాలు ఎందుకు చేశావని నేను అడగను. ఒరే, మందుగా నేను మార్చబడ్డాను. పాపానికి మందు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. ఏమండి, పాపానికి మందుగా మార్చబడిన వారు ఎవరు? పాము గరితే విషానికి విరుగుడు ఎలాగనో పాపానికి విరుగుడు ప్రభువైన యేసుక్రీస్తు. అందుకే ఎఫెసీ పత్రికలో అపరాధముల చేతను పాపముల చేతను మనమందరము కూడా చచ్చిన వారిగా ఉండగా క్రీస్తు యేసులో మనం బ్రతుకున్నట్లుగా మన దోషములన్నీ కూడా ఆయన రక్తమూట మనల్ని కడిగి వేసిందటండి. ఏమండి, ఏదైనా ఏమండి, ఇప్పుడు తండ్రికి కనుసైకల్లో తండ్రికి సమీపంగా ఉన్నప్పుడు ఒకసారిగా పైన ఒకసారైనా ఆజ్ఞ బయలుదేరిద్ది. ఎలా నా చెవికి కొన్ని మాటలు వినపడుతున్నాయి, ఫలాని విషయంలో తేడాగా ఉండవని మరి అనేకులు చెబుతున్నారు. మరి నేనేమో దూరభారాలు ఉన్నాను, నువ్వేమో నా కుమారుడిగా ఉన్నావు, నా బిడ్డగా ఉన్నావు, మరి నాకు అవమానం పాలు చేస్తున్నావు, నన్ను అవమానం నా యొక్క మరి నేముకి భంగం కలిగిస్తున్నావు. నేనైతే గౌరవ గౌరవపరంగా బతుకుతున్నాను, నువ్వు నా బిడ్డగా ఉన్నావు, మరి నువ్వు చేస్తున్న క్రియలు చెడ్డ క్రియలు నాకు వినిపిస్తున్నాయి, మరి నేను అని చెప్పి నయానో భయానో బిడ్డకి బుద్ధి చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈయన అతనికి తండ్రి, అతను వెనక్కి కుమారుడు. కానీ ఇతనికి ఏ సంబంధం లేదనుకో, అసలుకి ఇతనికి ఆ బిడ్డగా పుట్టలేదనుకో, ఏమండి ఇతను ఎందుకు పట్టించుకుంటాడు? పోనీ చెప్పాలని చూసినా నీకు నాకు ఏ సంబంధము అని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందు మూలముగా చంచల మనస్తత్వముతో ఉన్నవారులారా, రిజిస్టర్లో పేరు ఉంటే ఒకసారి కాకపోయినా ఒకసారైనా దేవుని కనికరము నీ మీదకి వచ్చిద్ది. నీవు ఆయన బిడ్డవు కాబట్టి, నీవు ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న దాస్యమనే కాడి నుంచి ధర్మశాస్త్రానికి ఆయన ప్రాణము ప్రాణంగా పెట్టాడు కాబట్టి రిజిస్టర్లో పేరు ఉంటే నువ్వు హక్కుదారివి. రిజిస్టర్లో పేరు లేకపోతే నువ్వు కోటి రూపాయలు అమౌంట్ వేసినా, వంద చర్చీసులు కట్టినా నీవెవరివి? బయట వ్యక్తివే. కాబట్టి ఇతరులను చూసి వెనకటికి ఒకడంట ఎలికెక్కరిస్తుందని ఎలికెక్కరించిందని ఇంటికి నిప్పు పెట్టుకున్నాడట. ఏమండి, ఎలిక అంత ఉంటుందండి, పోనీ ఎంత ఉంటుందేమో. అయితే ఆ ఎలుక ఉంటుందా? వీడేం చేశాడు? నీడగా ఉన్న ఇల్లుని తగలబెట్టుకున్నాడు. ఎలుక ఉంటుందా? అది ఎప్పుడో జంపు జంపు చేసిద్ది, అది ఎప్పుడో పక్కకు దూకిద్ది. ఇల్లు గారిందాకా, ఇల్లు కాలిపోయిందాకా ఆ ఇంట్లోనే ఉండదు. ఏమండి, ఇది ఒక సామెత. ఎలికెక్కిరిచ్చిందని నన్ను ఎలి నన్ను ఎక్కిరిస్తావే అని చెప్పి ఆవంతనే ఆ నీడగా ఉన్న ఇల్లుకి అగిబలం ముట్టించాడు, కాలిపోయింది. కానీ ఆ ఎలుకుందా? ఆ ఎలుక ఎప్పుడో దూకిపోయింది. చాలా మంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఇతరులను చూసి పులి నక్కను చూసి వాత పెట్టుకున్నట్లుగా వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఇతరులను చూసి వీళ్ళేం చేస్తారు? పులి నక్కను చూసి వాత పెట్టుకున్నట్లుగా, ఎలకను చూసి ఇల్లు కాల్చి కాల్చి వేసుకున్నట్లుగా అలాగ ఉంటుంది కొంతమంది మైండ్ సెట్, మనస్తత్వం. ఏమండి, ఒక రోజున మిమ్మల్ని పాతాళానికి విడుచుకొని పోతాడు సాతానుడు. ఈ ప్రేరేపణ కలిగించేది వాడు. వారే ఉండలేకపోయారు, నువ్వెందుకుంటావు? నీ వల్ల కాదు, ఇలాగ ఉండవు, నువ్వు చల్లగానే ఉండు, ఎచ్చగానే ఉండు, నులివెచ్చని స్థితి ఏలనన్నాడు దేవుడు. ఆ కాబట్టి నువ్వు చల్లగానే ఉండు, వేడిగానే ఉండు అని వాడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను భ్రమలో పెడతాడు, భ్రమలో బతికిస్తూ ఉంటాడు, వారిని జీపిస్తాడు, ఆ యొక్క అక్రమ సంబంధంలో ఉన్న వారిని జీపిస్తాడు, వీళ్ళని జీపిస్తాడు, నువ్వు ఉండలేవని చెబుతాడు. ఆఖరికి నిన్ను ఎక్కడికి తీసుకెళ్తాడు తెలుసా? వారిని చూపించి వీరిని చూపించి పాతాళానికి విడుచుకొని పోతాడు. రిజిస్టర్లో పేరు ఉంటే నాన్నగారు మాట్లాడే అవకాశం ఉంటుంది. సృష్టికర్త నీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మనము అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారిగా ఉండాము. పాపులు మనవి దేవుని చెంతకి చేర్చబడదు. ఎందుకంటే మన పాపాలట దేవుని ముఖాన్ని మరుగు చేశాయట. ఆయన మనల్ని చూడాలని ఉన్నాడు, కానీ మన పాపాలు దేవుణ్ణి మరుగు చేశాయి. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయములో అంటాడు, వినలేకున్నట్లుగా యెహోవా చెవులు మందముగా లేదు, రక్షింపలేకున్నట్లుగా యెహోవా హస్తము కురచగా లేదు. మీకును సృష్టికర్తకని మీ పాపాలే మీ పాపాలే అడ్డంగా ఉన్నాయి. చాలా మందిలో గుండెల్లో మనోవేదన ఉంటది. అతను కోట్లకు పడిగలెత్తిన వాడైనా గుండెల్లో మనోవేదన ఉంటది. ఈ మనోవేదన పోవాలి అని ఎన్నో పుణ్యదానాలు, పుణ్యకార్యాలు, నీతి కార్యాలు, జపం, తపం, మంగళదీక్ష, మాలధారణ, గోదానం, భూదానం, ఏమండి పుష్కర స్థానము, అనేక రకాలైన క్రియలన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఇతనికి సాయంకాలానికి మరి గుండెల్లో ఉన్న భారం మడికి తొలగిపోదు. ఎందుకండి? పాపమనే దాస్యమనే కాడి కింద ఉన్నావు. నువ్వెన్ని చేసినా నీ యొక్క అపరాధ దోషములు మోసేవాడు కావాలి. ఆయనే మందుగా, పాపానికి మందుగా. పాము గరిస్తే విషానికి విరుగుడు ఎలాగైతే ఉన్నదో అలాగా మన పాపానికి మందుగా మార్చబడిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఇంకెందుకు ఆలస్యము? ఈ చంచలత్వమును తొలగించుకొని, ఈ మనస్తత్వాన్ని తొలగించుకొని ప్రభునందు విశ్వాసం ఉంచండి. వాని సంగతి ఏంటి, ఈయన సంగతి ఏంటి, ఆమె సంగతి ఏంటి, ఆమె గురించి అడగడు లెక్క, నీ గురించి రేపొద్దున అడుగుతాడు. భగవంతుడు ఇతరుల గురించి అడగడు లెక్క, నీదేందో నీ లెక్క గురించి అడుగుతాడు. చాలా మంది ఇతరులను పోల్చుకొని బతుకుతూ ఉంటారు, కానీ వారిని గురించి అడగడు లెక్క, నీ గురించి అడుగుతాడన్న సంగతి సత్యము, యథార్థత, ఇది వాస్తవం. నీ లెక్క ఆయన వద్ద లెక్క అప్పచెప్పాలి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇతరులను చూసి మీరు మోసపోవద్దు. మిమ్మల్ని మోసం చేస్తున్నవాడు అపవాది సాతానుడు. కాబట్టి వాని కీర్తులని పసికట్టండి, యేసునందు విశ్వాసం ఉంచండి, మీకు రక్షణ అనుగ్రహింపబడునుగాక. ఆమేన్.